రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు హిందువులు. ఇది గమనించాలి. ప్రధానంగా Bandi Sanjay గారు గమనించాల్సింది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు వారి కుటుంబము వాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు వాళ్ళు హిందువులు. లేదు Bandi Sanjay గారికి ఏమైనా డౌటా, బ్రాహ్మణులు హిందువులు కారు అని ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు ప్రశ్న. Bandi Sanjay గారు ప్యూర్ ప్యూర్గా వాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళు హిందువులు. ఈ జవాబు Bandi Sanjay గారికి సరిపోతుంది, ఈ ఈ జవాబు. ఇక వారి కుటుంబాన్ని గురించి కొన్ని ప్రశ్నలు వారు మీడియా ద్వారా ప్రశ్నించడం జరిగింది Congress పార్టీని. అందుకే నేను కొన్ని విషయాలు మా గాంధీ భవన్ Congress పార్టీ పిఆర్ఓ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మేము మన భారతదేశ సాంప్రదాయ ప్రకారము భార్య ఏ కుల ఏ కులమునై ఏ కులంనైనా ఏ మతంనైనా భర్త ఏ కులంతోటైతే, అంటే మన సాంప్రదాయం హిందూ సాంప్రదాయము, ఒక ఆడపడుచు తన భర్త ఏ కులమున్నా ఏ మతమున్నా ఎవరి ఆ మతానికే వర్తింప జరుగుతుంది. అందుకే మన సాంప్రదాయాలు హిందూ సాంప్రదాయాల ప్రకారమే ప్రకారము రాజీవ్ గాంధీ గారిని మ్యారేజ్ చేసుకుంది.